హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ అరుణ, Aruna Lucky ఛానల్కి స్వాగతం. నేను నిద్ర లేవాలంటే అలారం నన్ను పిలవాలి. అది ఎలా పిలుస్తుందంటే, అరుణ, ఒక అలారంని జయించలేని నువ్వు నీ ఫ్యామిలీలో హ్యాపీనెస్ని ఎలా ఫీల్ చేస్తావు? సో ఎర్లీగా లేచినట్లయితే నేను మా మేడపైకి వెళ్తానండి. మేముంటున్న ఏరియాలో ప్రకృతి చాలా అందంగా కనిపిస్తుంది. ఎంత అందంగా అంటే కనుచూపు మేర కొండలు, చుట్టూ పచ్చని హారం వేసినట్లు మొక్కలు, దట్టమైన కొండలు, దిట్టమైన భవనాలు. అంతేకాదండి, పొల్యూషన్ కూడా ఏం ఉండదు. నెక్స్ట్ లేలేత సూర్యకిరణాలు, పరిగెత్తే మేఘాల మధ్య ఆ బాలభానుడిని చూస్తుంటే అలా నాకు కొంచెం ఎనర్జీ వచ్చేస్తుంది. ఆ సూర్యుడిని చూస్తుంటే నిరంతరం ఆగిపోని ఆ ప్రయాణికుడితో నేను ఫుల్ ఎనర్జీ గెయిన్ చేస్తాను. సో మేముంటున్నది అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంటే కానీ అప్డేట్ అయిన మండువలా ఉంటుంది. నిజానికి పాత తరంలోని మండువాల వర్షం పడితే ఎంత బాగుంటుందో మా బాల్కనీలను చూడడానికి కూడా అంతే అందంగా కనిపిస్తుంది. పాత తరంలో మండువలో ఉండే కుటుంబాల్లో ఎంత అనుబంధాలు అయితే ఉండేవో మా అపార్ట్మెంట్లో కూడా ఏ ఫంక్షన్ అయినా కూడా అలాంటి వాతావరణం అయితే కనిపిస్తుందండి. ఒక డేలో నా కోసం ఈ కొంచెం సమయం కేటాయించుకుంటాను. మా అత్తయ్య గారి కోసం టీ పెడుతున్నాను. sunday కోసం ఎంతమంది ఎదురు చూస్తారో చెప్పండి. అందులో నేను ఒకదాన్ని. sunday అంటే సరదాలు, సర్ప్రైజ్లు, సంతోషాలు. అంతేకాదు, ఫ్యామిలీలో అవన్నీ సృష్టించే శక్తి ఒక్క స్త్రీకి మాత్రమే ఉంటుంది. మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా సపోర్ట్ చేయాలి, అది ఇంకొక విషయం. ఈ sunday ప్లాన్ నేను కలలో వేశాను. కాలానికి కళ్ళం వేయాలి, కుటుంబంలో సంతోషాలు సృష్టించాలని. కన్న కలలన్నీ కట్టుకున్న వారి చెవిలో ఊదాల్సింది, అది అశ్రద్ధ చేశాను. బ్రేక్ఫాస్ట్ సింపుల్గానే ట్రై చేస్తాను, ఎందుకంటే కుకింగ్ విషయంలో కొంచెం లేజీగా థింక్ చేస్తాను. లంచ్ విషయానికి వస్తే సింపుల్గా ఫిష్ పులుసు చేసి డిఫరెంట్గా డీప్ ఫ్రై చేద్దాం అనుకున్నాను. మా వారు వెళ్ళేటప్పుడు చేపలు తీసుకొస్తానని చెప్పి వెళ్ళారు. మా వారు వెళ్ళి బోటి చికెన్ తీసుకొని వచ్చారు. నేను వేసుకున్న ప్లాన్ ఒకటి, జరిగింది ఒకటి కదా అని ఉత్సాహంగా బరిలోకి దిగుదాం అనుకున్నాను. అంతే వేగంగా నా ప్లాన్ ఫెయిల్ అయ్యి నా ఓటమి నన్ను వెక్కిరిస్తుంది. ఒక చిన్న స్మైల్ ఇచ్చి, ఈ బోటీ బొమ్మడలు నాకు కొంచెం కష్టమైన పనండి అన్నాను. వండడం తినడం వచ్చు కదా, చేయడం కూడా రావాలి. నేర్పించడానికి మా అత్తయ్య గారు సిద్ధంగా ఉన్నారు. రంగంలోకి దిగిన అత్త కోడలమే. బోటీ చేస్తుండగా నాకు ఒక డౌట్ వచ్చిందండి. మనం అంటే ఆయిల్ ఫుడ్ తింటాం కాబట్టి మనకి కొవ్వు పడుతుంది. అవి మొక్కలు కదా తింటాయి, వాటికి ఎందుకు అంత కొవ్వు పడుతుంది? తెలిస్తే కామెంట్ చేయండి. మా అత్త కోడల మధ్య సంభాషణ. అత్తయ్య పదో తరగతి పాస్ అయ్యి పట్టా పొందుకొని పల్లెటూరు నుండి పట్నం వచ్చి మీ అబ్బాయిని పెళ్లి చేసుకున్న పుణ్యమా అని నేను నేర్చుకున్న, మీరు నేర్పుతున్న వైభోగం ఇదే అత్తయ్య. పచ్చి చేపలకి బొచ్చు తీయడం, పచ్చి రొయ్యలకి తలా తోక తీయడం, మొండు పీతలకి గోళ్ళు కాళ్ళు నరకడం, కోడి మేక బోటి బొమ్మడాలు కొయ్యడం చేయడం అన్నీ నేర్చారు, నేర్పించుకున్నాను.
ఇష్టం లేదు అన్నారు, ఇంత ఇష్టంగా చేస్తూ చెప్తున్నారే ఏంటి అనుకోవద్దండి. నా పెళ్ళైన మొదట్లో అన్నం వండడానికి ఆరంభ దశలో ఉన్న నాకు మా అత్తయ్య చెప్పిన మాటలు ఇవి. నాన్ వెజ్ కూరలే తింటారు, ఎలా ఉన్నా పర్లేదు అని చెప్పారు. అవే మా అత్తయ్య నాకు నేర్పించారు. ట్వెల్వ్ థర్టీకే కుకింగ్ కంప్లీట్ చేద్దాం అనుకున్నాను, బట్ స్టార్ట్ చేసే టైమే వన్ అయిపోయింది. సండే స్పెషల్స్ వచ్చేసి చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, బోటీ కర్రీ. ఇలా లంచ్ త్రీకి స్టార్ట్ చేసాము. మా పుట్టింట్ల విషయానికి వస్తే నా చిన్నప్పుడు ఎండ్రాయిలు ఎన్నెత్తల కూర కూడా అస్సలు ఇష్టపడేదాన్ని కాదు. ఆ కూరలు అంటే మా నాన్నగారికి చాలా ఇష్టమండి. అవి కొని ఇంట్లో పెడితే మా అమ్మతో నాకు చిన్నపాటి కురుక్షేత్ర యుద్ధమే చేసేదాన్ని. పంచప్రాణాలైన నాన్న కోసం కూడా ఒప్పుకునేదాన్నే కాదు. ఇప్పుడు అదే మా ఇంటి ఆయన విషయానికి వస్తే అవి వండకుండా రోజే ఉండదు. కుకింగ్ విషయంలో మా అత్తయ్య గారు అన్నీ కట్ చేసి హెల్ప్ చేస్తూ ఉంటారండి. ఓన్లీ గరిటె తిప్పడమే నా పని. సో కుకింగ్ అయ్యి మ్యాక్స్ భోజనాలు అయ్యేసరికి త్రీ థర్టీ అయ్యిందండి. సో సండే కదండి, ఫ్రెండ్స్తో కొంచెం రిలాక్స్ అవుతాను. అలా సరదాగా మాట్లాడుకుంటాం, జోక్స్, డ్యాన్స్. ఫ్రెండ్స్తో కలిస్తే మా ఫ్లోర్లో చిన్నపాటి సందడి సృష్టిస్తాం. వీళ్ళు నాకు కొంచెం హ్యూమన్ మెడిసిన్లా పనిచేస్తారండి. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటుండగా అప్పటికప్పుడు అనుకొని ఒక మంచి ప్లేస్కి వెళ్దాము అని అనుకున్నారండి. వైజాగ్లో ఉంటూ అందమైన ప్లేస్ అంటే ఆల్మోస్ట్ అందరికీ ఐడియా వచ్చే ఉంటుందండి, అదే బీచ్. ఇక్కడ ఫన్నీగా మా పెద్ద బాబు అడుగుతున్నాడు, రెడ్ లైట్ ఎందుకు వెలుగుతుంది సిగ్నల్ పాయింట్లోని. మా వారు ఫన్నీగా చెప్తున్నారు, రెడ్ లైట్ ఎందుకు వెలుగుతుందంటే ఎవరు ఇంత అందంగా ఉన్నారు, ఆగు ఆగు ఒకసారి ముందుకు రా సరిగ్గా చూడాలని చెప్పిందంట. జస్ట్ కిడింగ్, వినడానికి అయితే చాలా బాగుంది కదా. వైజాగ్ని తలుచుకోగానే గుర్తుకొచ్చేది బీచ్. అవి కూడా ఒకటి రెండు కాదండి, చాలా బీచ్స్ ఉంటాయి. ఒక్కొక్క బీచ్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఇప్పుడు మేము వెళ్ళే బీచ్ వచ్చేసి ఆర్కే బీచ్ అండి. అది నైన్టీన్ నైంటీస్లో అక్కడ రామకృష్ణ మఠం ఉండటం వల్ల ఆ బీచ్కి రామకృష్ణ బీచ్ అని పేరు వచ్చింది. వైజాగ్లో ఉండే అందాలని మీరు కూడా ఒక్కసారి కన్నులతో వీక్షించండి. అదో అందమైన విశాలమైన విశాఖ సాగర తీరం, అదేనండి బీచ్. ఆంధ్రప్రదేశ్లో సువర్ణాక్షరాలతో లిఖించబడిన నగరం విశాఖపట్నం.
వైజాగ్ వాస్తవ్యులకి సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా ఫస్ట్ తలుచుకునేది బీచేనండి. బీచ్ దగ్గరికి వెళ్ళే కొలది స్వచ్ఛమైన చల్లటి గాలి, చుట్టూ అందమైన లైట్లు కళ్ళుని విరజిమ్ముతున్నాయి కదా. ప్రకృతి అందాలకి పర్యాటకులు సందడి చేయాలన్న కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయిందండి వైజాగ్. యాక్చువల్లీ సన్ రైజ్తో పాటు సన్సెట్ కూడా బీచ్లో చాలా అందంగా ఉంటుందండి. ఒకసారి ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. తెన్నేటి బీచ్లో సన్ రైజ్ చాలా అందంగా కనిపిస్తుంది. బీచ్లో ఆపోజిట్ రోడ్లోని చేనేత హస్తకళ ఎగ్జిబిషన్ కూడా జరుగుతుందండి. బీచ్లో ఇలా మా వారి చేతులు పట్టుకొని నడుస్తూ ఉంటే చల్లటి గాలి, పాదాలు నొచ్చి తాకుతున్న అలలు, ఒక్కసారిగా కాలం ఇలా ఆగిపోయి ఉండుంటే ఎంత బాగుండో కదా అనిపిస్తుందండి. బీచ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ muri mixture, ice cream, samosa, sweet corn ఈ ఫోర్ ఐటమ్స్లో ఏదో ఒకటి పక్కా ట్రై చేస్తారండి. మీరు వచ్చినప్పుడు ట్రై చేశారా? ఇక్కడ ఎగ్జిబిషన్లో నైంటీస్ కిడ్స్కి నచ్చే ఒక షాప్ అయితే ఉందండి. అదేంటంటే నైంటీస్ కిడ్స్ తినే ప్రతి స్నాక్స్ ఐటమ్స్ని అలానే మనం ఆడుకునే వస్తువులు కూడా పెట్టారండి. అది అమ్మ ఒక రూపాయి అడిగిన మనం కొనుక్కునే వాళ్ళం కదా. థ్రెడ్తో ఒక చాక్లెట్ ఉండేది, పోలో, ఇలాంటివన్నీ చూశానండి. అంతేకాదండి, మనం ఫ్యాన్స్ ఆడాం కదా, ఆ ఫ్యాన్స్, లాలీపాప్స్, కలర్ పీచ్ మిఠాయి, మామిడికాయకి ఉప్పు కారం పెట్టి అమ్ముతున్నారండి, ఉసిరికాయలు, అలానే క్లాస్ రూమ్ మధ్యలో మనం ఫ్రెండ్స్తో దొంగచాటున తినే రేగి వడియాలు, ఫ్రెండ్స్ బర్త్డేకి ఇచ్చిన చిన్న ఆశో chocolates, mango bites, mummy daddy colour packets, peach మిఠాయి ప్యాకెట్లు చూడగానే ఒక్కసారిగా నైంటీస్ డే అయితే. ఇక్కడ ఉన్న ప్రతి షాపు కూడా గిరిజనులే ఎక్కువ ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళే స్వయంగా తయారు చేస్తారంట కదా. అంతేకాదండి, ఇక్కడ ఒక హెయిర్ ఆయిల్ షాప్ కూడా ఉందండి. గిరిజనులు స్వయంగా తయారు చేశారంట. అన్నీ మ్యాక్సిమం న్యాచురల్ ప్రొడక్ట్స్నే అమ్ముతున్నారండి. ఇక్కడ గిరిజనులు చెప్తున్నారు, స్వయంగా మేము అడవుల్లో పండించిన వనమూలికలన్నింటినీ కలిపి హెయిర్ ఆయిల్ని రెడీ చేస్తామని. నిజానికి ఆ హెయిర్ ఆయిల్ కంటే అమ్ముతున్న వాళ్ళ హెయిర్ చూస్తే అలా షాక్ అయిపోవచ్చండి.
ఇదేనండి మా sunday trip. I hope మీరు వీడియోనైతే ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాటిస్తున్నాను ఫ్రెండ్స్, మీ మనసుకు నచ్చిన వీడియోస్ అయితే వస్తాయి.